నమస్తే అండి. నేను కోళ్ళని కర్రల మీద ఎక్కిస్తానండి పైన. ఈ కర్రల మీద ఎక్కించడం వల్ల ఏమవుతుందంటే కోళ్ళకి తోకలో, కోడి పుంజుల్లో ఏకలో, తోక ఏకలు అవి పాడవకుండా ఉంటా ఉంటాయి. అదేవిధంగా కోడిపుంజుల్లో కాళ్ళు కూడా బలంగా ఉంటాయండి. మనం కోళ్ళని పైన ఎక్కించుకునేటప్పుడు కొద్దిగా వెడల్పుగా ఈ విధంగా చూడండి, వెడల్పు 1 2 3 4 5 6 7 8 9 10 కర్రల వరకు వేసుకోవచ్చండి ఈ విధంగా పక్క పక్కన. ఈ విధంగా వేసుకుంటే రెండు కోళ్ళు పక్క పక్కన కోడి ఉంటాయి కానీ ఎదురు బెదురు పడుకోవడానికి మనకి ప్లేస్ ఎక్కువ కలిసి వస్తూ ఉంటుంది. ఈ విధంగా చేసుకుని మనం కోళ్ళని ఎక్కించుకోవడం వల్ల కోడి అనేది మనకి ఎత్తు భాగంలో ఉండడానికి అవకాశం ఉంటుంది. కింద నేలలో పురుగు అలాంటివి ఏమన్నా మనకి కొన్ని సందర్భాల్లో తేళ్ళు అలాంటివి కూడా వస్తూ ఉంటాయండి. వాటి వల్ల డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయి ఎత్తుగా ఉండడం వల్ల కోళ్ళు. అదేవిధంగా మనం ఇరుకు గంపల్లో కానీ కోళ్ళ గోళ్ళలో కానీ వేసుకోవడం వల్ల మనకి ఏకలు ఇరిగిపోతూ ఉంటాయి, తోక ఏకలు పుంజులకి పెట్టలకి. ఈ విధంగా వేసుకోవడం వల్ల మనం కోళ్ళని ఏకలు ఎరక్కుండా కాపాడుకుంటూ ఉండొచ్చు. అదేవిధంగా కోడి పెట్టలు గుడ్డుకు వచ్చినప్పుడు మనం విధంగా గోనేసుకుని గడ్డి కనుక ఈ విధంగా గూళ్ళలాగా ఏర్పాటు చేసినట్లయితే కోళ్ళు వచ్చి త్వరగా గుడ్డు పెట్టడానికి అవకాశం ఉంటుందండి. ముందు పెట్ట ఎట్టి వెళ్ళిపోయింది, తర్వాత ఇది కన్ను పెట్టండి. దీని గుడ్డు ఇది స్పీడ్గా గుడ్లు పెట్టేస్తాయండి. ఈ విధంగా కోళ్ళు ఎక్కువ ఎత్తుకోకుండా 2-3 సార్లు మనం ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నట్లయితే కనుక కోళ్ళు గుడ్లు త్వరగా పెట్టడానికి అవకాశం ఉంటుంది. మనకి టైం వేస్ట్ కాకుండా ఉంటూ ఉంటుందండి. ఈ విధంగా గూళ్ళుగా అలవాటు చేసుకున్నట్లయితే కనుక ఒక గుడ్డు కూడా మనం అక్కడ ఉంచడం వల్ల కోడి గుడ్డు త్వరగా పెట్టడానికి అవకాశాలు ఉంటాయండి. ప్లేస్లు మార్చుకోకుండా మనం ఇప్పుడు 2 గుడ్లు పెట్టినాయి కదండి, ఒక గుడ్డు తీసేసి ఒక గుడ్డు ఉంచినట్లయితే కనుక ఇంకో కోడి వచ్చేసి త్వరగా గుడ్డు పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ కోడి ఇదండి, ఇది వెయిటింగ్లో ఉంది. ఇప్పుడు ఇది దిగంగానే ఇది వచ్చేసి గుడ్డు పెట్టేది. ఈ విధంగా ఒక గుడ్డు మనం ఉంచడం వల్ల కోడి అనేది వేరే చోటకి వెళ్ళకుండా త్వరగా ఇక్కడ గుడ్డు పెట్టడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ గుడ్డు ఉంది కాబట్టి ప్లేస్ మార్చకుండా ఇక్కడే గుడ్డు పెట్టడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే కొన్ని కోళ్ళు ఓకు నేలను దూసేసి గడ్డి కదిపేస్తూ ఉండండి. ఆ పెట్ట వచ్చినప్పుడు మనం ఈ గుడ్లను తీసేసుకోవాలి, దానికి మామూలుగా వదిలేయవచ్చు. అదేమవుద్దంటే ఎన్ని గుడ్లు ఉన్నా కానీ ఓకు నేలతో దూసేసి గుడ్లను కింద పడేసేస్తూ ఉంటుంది, కదిపేస్తూ ఉంటాయి. ఆ లక్షణాలు ఉన్న పెట్టలు మనం విడిగా కిందగా పెట్టుకుంటూ ఉండాలి. మామూలుగా గుడ్డు చూసి పెట్టేసే పెట్టలని మనం ఈ విధంగా అలవాటు చేసుకోవచ్చు. ఈ పెట్టను దించేస్తున్నాను, ఈ పెట్టను దించగానే వేరే పెట్ట వచ్చేసి ఇక్కడ గుడ్డు పెట్టేస్తుంది. ఆ పెట్ట ఇప్పుడు ఈ పెట్టను తీసాం కాబట్టి ఇంకో పెట్ట వచ్చేసి గుడ్డు పెట్టేది. ఇప్పుడు ఈ పెట్ట కూడా బాగానే పెట్టి వెళ్ళిపోద్దండి, దీనికి గుడ్లు తీయవసరం లేదు. గుడ్డు ఎక్కడ ఉంచితే అదే పెట్టి వెళ్ళిపోద్ది. అయితే మనం అబ్జర్వ్ చేసుకోవాలి ఏ పెట్ట అయితే వచ్చి గుడ్లు చూసి పెట్టేస్తుందో, ఏ పెట్ట అయితే కాలుతో దూసేసి పాడు చేస్తుందో వాటిని అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. ఆ పెట్ట లక్షణాలను బట్టి కూడా మనం చర్యలు తీసుకుంటూ ఉండాలి. పెట్ట గుడ్డు పెట్టంగానే మేత నీళ్లు తాగుతూ ఉంటాయండి.
కొన్ని పెట్టలు ఏం చేస్తాయంటే మేత తినకుండా వెళ్ళిపోయి గుడ్డు పెట్టేయడానికి ముందు ఇంట్రెస్ట్ చూపుతూ ఉంటాయి. అవి గుడ్డు పెట్టి వచ్చిన తర్వాత మేతను ఫ్రెష్ నీళ్ళు అందుబాటులో ఉంచితే కనుక నీళ్ళు ఎక్కువ తాగుతూ ఉంటాయండి. మనం కనుక నీరు అందుబాటులో ఉంచితే కోడి గుడ్డు పెట్టి వచ్చిన తర్వాత ఎక్కువ మురికి నీళ్ళు తగిలితే ఆ మురికి నీళ్ళు కూడా తాగేయడానికి అవకాశం ఉంది. అందువల్ల ఫ్రెష్ నీరు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంచుకుంటూ ఉండండి. నేను పాడైపోయిన పడవ ఒకటి ఉంటే పేడ ఈ విధంగా వేసుకోవడం వల్ల మనకి మన కోళ్ళకి ఎక్కువ పురుగు ఉత్పత్తి అవుతూ ఉంటుందండి. దీంట్లో పురుగు తయారయ్యేటప్పుడు మన కోళ్ళు వాటిని దూసుకు తింటూ ఉంటాయి. ఈ విధంగా పశువుల పేడని మనకి ఏమైనా ఖాళీ పాత్రలు కానీ అది గట్లంటే కూడా అక్కడక్కడ పోగుల కింద వేసుకుంటూ ఉండొచ్చండి. పోగుల కింద వేసుకుంటూ ఉంటే మనకి ఏగ గుడ్డు పెట్టేస్తుంది. ఆ వాతావరణం అనుకూలంగా ఉంది అనుకున్నప్పుడు దాని ద్వారా ఈగ లార్వా తయారవుతూ ఉంటుంది. ఈ విధంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా కోళ్ళు ఈ విధంగా దూసుకు తింటూ ఉంటాయి. పశువుల ఎరువు వల్ల కోళ్ళకి అవసరమైన పోషకాలు చాలా వరకు అందుతాయండి. మన మేత ఖర్చులు కూడా చాలా వరకు తగ్గించుకోవచ్చు ఈ విధంగా పశువుల పేడలో. ఇది కుప్పింటాకండి, కుప్పింటాకు అని అంటారు. కుప్పింటాకు లేదా పిప్పింటాకు. ఈ ఆకు కూడా మన కోళ్ళకి మేతతో పాటు కల్పించుకుంటూ ఉండొచ్చు. కొన్ని కోళ్ళు బెదురుతూ ఉంటా ఉంటాయండి, బెదిరిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు కొద్దిగా ఈ ఆకు రసాన్ని కూడా కళ్ళల్లో వేస్తే కనుక బెదురు తగ్గుద్దని అంటారు. అయితే నేను ఎప్పుడూ ట్రై చేయలేదండి. కాకపోతే దీనివల్ల కూడా కొంతవరకు కుప్పింటాకు ఆకుల రసాన్ని కొద్దిగా 2 ఆకులు నలిపి కళ్ళల్లో కనుక రసం పెట్టినట్లయితే కొంతవరకు బెదిరిపోతుందని అంటారు. ఇదండి కుప్పింటాకు. అయితే ఆకు మనకి మనం కోళ్ళకి వాడుకోవచ్చండి. ఈ ఆకు వల్ల మంచి రిజల్టే ఉంటుంది. మన మేతలో భాగంగా ఈ కుప్పింటాకు కూడా కొద్దిగా 2 ఆకులు కాడికి కోడికి ఇచ్చుకుంటూ ఉండొచ్చు వారం 10 రోజులకు ఒకసారి. కుప్పింటాకు పిప్పింటాకు అన్నా కూడా ఇదేనండి. మనం గుడ్ల నుంచి ఎక్కువ పిల్లలు పొందాలంటే పెట్ట క్రాస్ అయ్యడానికి రెడీగా ఉన్నప్పటి నుంచి కూడా ఏ పుంజుతో అయితే పెట్ట క్రాస్ అవడానికి ఇంట్రెస్ట్ చూపుతుందో ఆ పెట్టని మనం వదులుకుంటూ ఉండాలండి. అంటే ఒక్కొక్క పెట్ట ఒక్కొక్క ఏరియాలో తిరుగుతూ ఉంటుంది. ఆ ఏరియాలోకి వెళ్ళే పుంజుల్ని మనం వదులుకుంటూ ఉండాలి. 4 పెట్టలకి ఒక పుంజు ఉండే విధంగా చూసుకున్నట్లయితే కనుక మనకి గుడ్ల నుంచి పిల్లలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. పెట్టల గుడ్లు సంఖ్య కాదండి, క్రాసింగ్కి రెడీ అవుతుంది అనుకున్నప్పుడే మనం పుంజుల్ని పెంచుకుంటూ ఉండాలి. అంటే మన పెట్టల పొదుగులో ఉన్నప్పుడు, కొన్ని పెట్టల పొదుగుతూ ఉన్నప్పుడు, కొన్ని పెట్టల పిల్లలతో ఉన్నప్పుడు ఎక్కువ పుంజులు వదిలినట్టయితే కనుక ఉన్న తక్కువ పెట్టలను ఎక్కువ పరుగులు ఎత్తిచ్చేయడం, ఎక్కువ నుంచోనకుండా పరుగులు ఎత్తించడం, అటు ఇటు తౌరేస్తూ ఉంటాయండి ఎక్కువ. దానివల్ల పెట్టలో గుడ్లెట్టే పెట్టలు గుడ్లు అడ్డలు తిరగడం అలాంటి సమస్యలు ఏర్పడతాయి. గుడ్లు పెట్టే పెట్టల సంఖ్యను బట్టి మనం పుంజులను వదులుకుంటూ ఉండాలి. మిగతా టైంలో తాళ్ళతో కట్టుకోవడం కానీ లేకపోతే గాబుల్లో కానీ వేసుకోవాలండి.
నాలుగు పెట్టలకు ఒక పుంజు ఉండే విధంగా చూసుకున్నట్లయితే కనుక మనకి రిజల్ట్ బాగుంటుందండి. పెట్టలో గుడ్డుకి క్రాసింగ్కి సిద్ధమవుతుంది అనుకునేటప్పుడు మనం గాబులు వేసుకున్న పుంజులను వదులుకుంటూ ఉండాలి. అదేవిధంగా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పెట్టలు తిరుగుతూ ఉంటాయండి. ఆ పెట్టలో గుడ్లెట్టే పెట్టలు రెడీగా ఉన్నప్పుడు ఏ ఏరియాలో పెట్టలు అయితే మనకి అంటే కొన్ని ఒక్కో పక్కకు ఒక్కొక్క పెట్టలు వెళ్తూ ఉంటాయి. వేరే పక్క మనం తోలినా కానీ వెళ్ళవండి, అటు అలవాటు అయిపోతూ ఉంటాయి. ఆ పక్క వెళ్ళే పెట్టలు క్రాసింగ్ అయ్యి రెడీగా ఉన్నప్పుడు అటు వెళ్ళే పుంజును మనం వదులుకున్నట్లయితే కనుక గుడ్ల నుంచి మనం సక్సెస్ పొందడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఒక్కొక్క పుంజు ఒక్కొక్క ఏరియాలోకి వెళ్తాకి ఇష్టపడుతుంది, వేరే ప్రాంతంలో మనం తోలినా కానీ వెళ్దో. అలాగే ఆ ఏరియాలోకి వెళ్ళే పెట్టలకి ఆ పుంజుని మనం వదులుకుంటూ ఉండాలి. మనం వేసుకునే లక్షణాలు మన బ్రీడింగ్కి ఎలాగో మంచి లక్షణాలు గల పుంజులను ఉంచుకున్నప్పుడు మనకి ఆ పెట్టలకి అనుకూలమైన పుంజులు మనం వదులుకుంటూ ఉండాలి. మీరు గుడ్లు పెడతాం మొదలెట్టిన తర్వాత పుంజులను వదలడం వల్ల కొన్ని గాలి గుడ్లు పెట్టడానికి అవకాశం ఉంటుందండి. అందువల్ల పెట్ట క్రాసింగ్కి రెడీగా ఉంది అనుకున్నప్పుడే ముందు నుంచి వదులుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం PUDAMI farms999 YouTube channel subscribe చేసుకోండి.